మీరు చూస్తున్నది Z four news. That's question for justice.
Hi, hello, నమస్తే. This is Sanju. Welcome to Z four news. ఈ రైతు భరోసా విషయంలో కొంతమంది రైతుల్లో అసంతృప్తి అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం రబీ సీజన్లో ఒక దరిదాపు మూడు నుంచి ఐదు ఎకరాల లోపు మాత్రమే కొంతమంది రైతులకు పడ్డదని ఆ టైంలో చాలా విమర్శలు అయితే వచ్చాయి. ప్రస్తుత ఈ ఖరీఫ్ సీజన్లో ఎంతమంది రైతులు అయితే ఉన్నారో వారందరూ కూడా పడుతుందా లేదా అనే ఒక అపోహలు అయితే ఉన్నారు. ఈ విషయంలో ఏది ఎంతవరకు నిజమో కొన్ని విషయాలు అయితే మనం చర్చించుకొని మాట్లాడుకుందాం.
దానికి రైతు భరోసా పథకం ద్వారా ఈనాడు ప్రారంభించి తొమ్మిది రోజులు తిరిగే లోపల దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు డెబ్బై వేల పదకొండు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు రైతు భరోసా పథకం కింద నగదు బదిలీ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రులారా, ఇన్ని
రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేసిన అమౌంట్ ఎంత అంటే తొమ్మిది వేల కోట్లు. అది కూడా ఒకటి పాయింట్ నలభై తొమ్మిది లక్షల ఎకరాలు, దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేస్తానని ఆయన మీడియా ద్వారా వెల్లడించారు. అయితే ఈ విషయంలో కొంతమంది జనాల్లో కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. ఈ రైతు భరోసా అనే కార్యక్రమం ఇప్పుడే ఎందుకు మొదలుపెట్టారంటే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ రైతు భరోసా అనే కార్యక్రమాన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసి మళ్ళీ అధికారంలోకి రావాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని బయట జనంలో మాత్రం అపోహ అయితే ఉన్నది. ఈ విషయంలో కూడా మనం ఏది నిజం, ఏది ఎంతవరకు నిజం అనేది తెలుసుకుందాం. ఇలాంటి విషయాలపై మనం మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటైతే telangana కాంగ్రెస్ కిసాన్ రాష్ట్ర కో కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం రైతు భరోసాకు సంబంధించిన కొన్ని వివరాలు అతనిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
జెడ్పూర్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. వారికి నమస్కారాలు. ఈనాడు రైతు భరోసా కార్యక్రమానికి ఈనాడు నాతో ఇంటర్వ్యూ తీసుకున్న మిత్రులకు నేను telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కృతజ్ఞత చెప్తా ఉన్నాను. ఈనాడు రాష్ట్ర రాష్ట్రంలో రైతుల కోసము రక్షపాత రైతుల పక్షపాతి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు రైతు బంధు భరోసా నిన్నటి వరకు ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వము ఐదు వేలు ఇస్తే ఈ ప్రభుత్వము ఒక ఎకరానికి ఆరు వేల చొప్పున నిన్నటి వరకు దాదాపుగా తొమ్మిది వేల కోట్లు రైతులలో ఒక అనుభూతి, ఒక సంతోషము వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎప్పటికి కూడా రైతుకు అండదండగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా చరిత్రాత్మక నిర్ణయం.
అయితే ఇప్పటి వరకు అయితే మనకు రైతు భరోసా ఎన్ని ఎకరాల్లో పడింది అంటారు మీకు తెలుసు?
రైతు భరోసా ఐదు ఐదు ఎకరాలకు అయితే నిన్నటి వరకు పడ్డది. అది దాంతోనే ముగిస్తారా లేకుంటే దాన్ని పెంచుతారా అనేది ఇంకా ఏది ఒక కమిటీ వేసిర్రు, సబ్ కమిటీ. ఆ కమిటీ నివేదిక తర్వాత తెలుస్తుంది. ఇప్పటికి మాత్రం ఐదు ఎకరాల వరకు అయితే ఖచ్చితంగా పడ్డది.
ఈ రైతు భరోసా అనే కార్యక్రమాన్ని ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయనే ఉద్దేశంతో మాత్రమే ఈ రైతు భరోసా అనే కార్యక్రమాన్ని cm Revanth Reddy గారు ప్రవేశపెట్టారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏం లేదు, రాష్ట్రంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు telangana ప్ర telangana రాష్ట్ర కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పిసిసి ఉన్నప్పుడే వీటిని ప్రతిపాదన చేసిండు. రైతు భరోసా అని, రైతు బంధు అని ఉంటే రైతు భరోసా అని పెట్టిండు. అదేవిధంగా ఆరు గ్యారంటీల స్కీమ్ పెట్టిండు. ఏదో ఎలక్షన్ల కోసం కాదు, ప్రజల యొక్క బాగోగుల కోసము, ఆర్థికంగా వెనుకబడ్డ బీద బీ బీద వర్గాల కోసమే ఈ పథకాలు పెట్టడం జరిగింది. ఆరు గ్యారంటీ పథకాలలో కూడా దాన్ని దాదాపు అన్ని అమలు చేసేందుకు చిత్తశుద్ధితో ఉన్నది. ఈ రైతు భరోసా కూడా ఐదు వేలు ఉంటే గత ప్రభుత్వము, ఈ ప్రభుత్వము ఆరు వేలు చేసింది. అది ఎలక్షన్ల కోసం కాదు. అది ఒకవేళ అబద్ధాల పునాదుల మీద పుట్టిన టీఆర్ఎస్ పార్టీ అబద్ధాలు చెప్తే తప్ప కాంగ్రెస్ పార్టీ మాత్రం చెప్పదు. అది అది తప్పు నిర్ణయం అది.
అయితే లాస్ట్ సీజన్ రబీ సీజన్లో కూడా కొంతమంది రైతులు అయితే అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే రైతు భరోసా విషయంలో వాళ్ళకు కరెక్ట్ డబ్బులు పడలేక వాళ్ళు చాలా అంటే చాలా బాధపడ్డారు. ప్రస్తుతం ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో కూడా రైతులు చాలా మటుకు అదే భ్రమలో ఉంటున్నారు. ఇప్పుడు కూడా డబ్బులు వేస్తారో లేదో అనే వాళ్ళైతే ఒక అసంతృప్తిని అయితే తెలియజేస్తున్నారు. దానిపై మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటి?
అయితే ఏదైనా రైతుల కోసము రాష్ట్ర ముఖ్యమంత్రి ఏవైనా లుసుగులు ఏది మన అకౌంట్లో ఏది బ్యాంక్ దగ్గర కానీ లేకుంటే ఈ పట్టా పాస్బుక్ తప్పులు ఉంటే మాత్రం అవి పడలేదు తప్ప దాదాపు నైంటీ పర్సెంట్ రైతు ఖాతాలో జమైనాయి. రైతులు కూడా అనేక గ్రామాలలో అనేక పట్టణాలలో కూడా సంతోషం వెలిబుచ్చిన సంఘటనలు ఉన్నాయి.
ఈ రైతు భరోసా అనేది ఎకరానికి ఐదు వేల ఆరు వేల అనే విషయంలో రైతులు ఇప్పటికి కూడా ఒక క్లారిటీ లేకుండా పోతున్నారు. వారికి ఐదు వేల ఆరు వేల అనే విషయంలో మీరు ఎలాంటి అభిప్రాయం చేస్తారు?
అదంతా ఏం లేదు. అది అయితే ఖచ్చితంగా నిన్న ఐదు ఎకరాల ఐదు ఎకరాల వరకు పడ్డోళ్ళయి ఐదు వేలు కాదు ఆరు వేల రూపాయలు పడ్డాయి. ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు, ఏమైనా అనుమానాలు ఉంటే, ఏమన్నా అపోహలు ఉంటే. అటువంటిది ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే రైతుల కోసము చేస్తానన్నదో అది ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. మా రేవంత్ రెడ్డి గారు కూడా నిరంతర ప్రక్రియల రైతు నేస్తంలో ఈజీగా చెప్పిండు అన్ని విషయాలు కులంకషంగా. రైతులలో అపోహలు కలిగించేదానికి కొంతమంది అయితే అటువంటి దానిలకు మీరు ఆ లొసుగులల్లో మీరు పడద్దు అని కూడా చెప్పిండు.
దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి పరిపాలించబట్టి పద్దెనిమిది నెలలు కావస్తుంది. దీనికి ఒక వెయ్యి కోట్లు ఇప్పటి వరకు ఒక ఆరు స్కీమ్లకు సంబంధించింది. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆరు హామీలు ఇచ్చాడు. దానికోసం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టింది అన్నారు. అది ఎంతవరకు నిజమేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఆరు గ్యారెంటీల మీద వెయ్యి కోట్లు కాదు, అంతకన్నా ఎక్కువనే బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. అది ఖచ్చితంగా ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈనాడు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారుల యొక్క కోసము ఈడ కొండ భూదేవి గార్డెన్లో లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్లకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. అటువంటిది ఏమి లేదు. ఒక్కొక్క గృహానికి ఇందిరమ్మ ఇల్లుకు ఐదు లక్షలు నాలుగు దఫాల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అది ఏదైతే లేని వారికే ఉన్నవారికి కాదు, అటువంటి ఉంటే కూడా వాటిని అది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పటి వరకు అయితే పడని రైతులకు, రైతు భరోసా పడని రైతులకు మీరిచ్చే భరోసా ఏంటి?
ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయములో ఏమన్నా కొన్ని తప్పులు బ్యాంక్ అకౌంట్లో కానీ లేకుంటే పట్టా పాస్బుక్లో కానీ ఉంటే అది వ్యవసాయ అధికారులను పోయి సంప్రదిస్తే కంపల్సరీ రైతు భరోసా కంపల్సరీ పడుతుందని మరియు అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అటువంటిది ఒక్కటి రెండు తప్పించి అన్ని విధాలుగా ఐదు ఎకరాలు ఐదు ఎకరాలకు ఈనాడు రైతు భరోసా పడ్డది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి మీ నుంచి వారిని ఏమన్నా అడగాలనుకుంటున్నారా?
కంపల్సరిగా ఈనాడు మాకు గడ్డం వివేక్ గారు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిర్రు. వారికి మొదలు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ telangana ప్రాంతంలో చాలా వెనుకబడి కొద్దిగా ఉన్నది, దాన్ని కూడా కంపల్సరీ రోడ్లు అయితేనేమి మరియు సిటీలో కూడా రోడ్లు డ్రైనేజీ చక్కగా లేదు, ఇది దీనికి ప్రత్యేకించి కృషి చేయాలని, మరి అదేవిధంగా సిద్దిపేటలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నామినేట్ పోస్టులను తొందరగా ఫిలిపిల్ చేస్తారని నా మనసా వాంఛ కోరుకుంటా ఉన్నాను. అయినా కూడా ఒక యువకుడు రాష్ట్ర ప్రగతిలో ఆయన ప్రథమ భాగ్యంగా భాగంగా ఉంటాడు కాబట్టి వారికి నేను ప్రత్యేకంగా సిద్దిపేట గురించి డెవలప్మెంట్ కార్యక్రమాల్లో ఏ కార్యక్రమము మేము తీసుకొని పోయినా వాటికి సహకరించి మాకు అన్ని విధాల రా తెలంగాణ సిద్దిపేట జిల్లాను ఆదుకోవాలని కోరుతా ఉన్నాం.
telangana కాంగ్రెస్ కిసాన్ రాష్ట్ర కో కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి ఇంతవరకు మాట్లాడారు కదా. telangana భరోసా విషయంలో cm రేవంత్ రెడ్డి గారు ఎందుకైతే రిలీజ్ చేశారు, ఎంతమందికి అయితే రిలీజ్ చేశాడనే విషయంపై ఒక క్లారిటీ అయితే మనకి ఇచ్చారు. ఎంతమంది రైతుల ఖాతాల్లోకి అమౌంట్ వెళ్ళింది, ఎన్ని ఎకరాలకు వెళ్ళింది అనే విషయంలో ఒక మనకు ఒక పూర్తి వివరణ అయితే ఇంతవరకు ఇచ్చారు.
మీరు చూస్తున్నది Z four news. That's question for justice.